కామ్రేడ్స్ కాస్ అందరిని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది ఉత్సాహంగా ఉంది వేడికి రాత్రులందరూ మా సహోదరులే అందరూ నాట్యం నాతో పనిచేసిన వాళ్ళు చెప్పచ్చ నరసింహ రాజు గారికి సేమ్ గారికి లలిత మిశ్రా గారికి ఆఫ్ కోర్స్ ప్రెసిడెంట్ ఆఫ్ ద సో మనకి పరిపాటైంది టూ థౌజండ్లో కూడా వచ్చింది ఆ టైంలో ప్లాంట్ కమిషన్ అయింది బ్లాస్ట్ ఫర్నస్ తొంభైలో అయితే తొంభై ఎనిమిది వరకు మనం ఇలాగే చేస్తున్నాం తర్వాత సమవ్ లోన్స్ అన్ని షాప్ చేసి మనం వచ్చాం అప్పుడు పెద్ద సంక్షోభంలో మనం బయటకు ఎలా వచ్చామంటే అది ఆన్సెట్ ఆఫ్ నెక్స్ట్ టూ థౌజండ్ థౌజండ్ కే ట్వంటీ కే సో మనందరం ఈ ఈ గ్రూపే ఇక్కడ కూర్చున్న జనమే ఇక్కడ చూసిన మన సహోదరులే చాలా మంది రిటైర్ అయ్యారు అనుకోండి వాళ్ళే అందరూ కూర్చుని నాకు స్టిల్ డే నెంబర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైన్టీన్ నైన్లో ఎస్ఎంఎస్ పార్క్ అందరూ కూర్చుని ఎంప్లాయీస్ అందరూ కూర్చుని కూట రిజర్వ్ చేశారు

దే ఎట్ కంప్లీట్లీ ప్లాంటు మన ఎంప్లాయీస్ చేతిలోకి తీసుకురా వీ హ్యావ్ టు దే అండ్ బాలిటీ పెంచాలి అంత పెద్ద సంక్షోభం వాళ్ళే దగ్గర చేసి ప్లాంట్ ఉత్పత్తిని పెంచి హండ్రెడ్ పర్సెంట్కి విత్ ఇన్ వన్ ఇయర్ దే దెబ్బరాటి ఇలాంటి సంక్షోభం మనకి ఆల్రెడీ అయింది ఒకసారి

సేమ్ సేమ్ పీపుల్ సో కాకపోతే ఈసో సంక్ష అనేది డిఫరెంట్ చాలా మంది రిటైర్ అయిపోయారు పాత వాళ్ళు కానీ కొంత కోట్లు పెట్టి మన స్ట్రక్చర్ అంతా చేసి వన్ బ్లండర్ దండర్ దెన్ వీల్ అండ్ యాక్సన్ క్లాం తీసుకెళ్లి అక్కడెక్కడ లత కోల్ ఐరన్ ఇది वे बात ब्लॉक एलर्टेड इन जरिया ये काम वाले से कालों में संचालित है तो वह आखिरी देय पेंट तू इन्स्टॉलमेंट वाइज देय पेंट जिसकी आरएनए हिस्ट्री वाज़ नॉट देय आरएनए वाज़ आगे पेंटिंग ओनली लास्ट डे अ प्रीवियस मंथ सो सेकंड वे आर पेंट बैंक ऑन थ्री अंडर क्लोज सम्पल सर्वे

from these three units and at my last point which may antagonize you, we have 19,600 acres with us, wanted to take my mic, <laughs> <laughs> ok sorry I have taken a long time I think, but we can come out of the crisis provided we all stand united. సంక్షోభానికి సూచనలు ఇచ్చినటువంటి మాజీ సిఎండి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు అండ్ షేర్